నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు స్వామి వివేకానంద వారు హిందూ పత్రిక విలేకరికి పద్దెనిమిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి మాసంలో ఇచ్చినటువంటి ఒక అద్భుతమైన ఇంటర్వ్యూ, దానిలోని సారాంశం విందాం. ఇది స్వామి వివేకానంద వారిని చెంగల్పట్ రైల్వే స్టేషన్లో హిందూ పత్రిక విలేకరి స్వామి వివేకానందతో ప్రయాణం చేశారు. ఆ ప్రయాణంలో భాగంగా అతను స్వామివారిని అడిగిన ప్రశ్నలకు సమాధానమే ఈరోజు మనం వినబోయేటటువంటి వీడియో. మీరు అమెరికాకు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది స్వామి? ఇది పెద్ద ప్రశ్న, విపులంగా సమాధానం చెప్పడానికి అవకాశం లేదు. అయినా సంక్షిప్తంగా సమాధానం చెబుతాను. నేను భారతదేశమంతా సంచరించడం మూలంగా విదేశాలకు వెళ్ళాలి అనిపించింది. నేను అమెరికాకు దూర ప్రాచ్య దేశాల మీదుగా వెళ్ళాను. జపాన్లో మీరేం చూశారు? జపాన్ వారి అభివృద్ధికర మార్గాలను అనుసరించడానికి భారతదేశానికి అవకాశం ఏదైనా ఉందా? ఎంత మాత్రం లేదు. భారతదేశంలో ముప్పై కోట్ల జనులంతా కలిసి ఒక్క జాతిగా రూపొందే వరకు లేదు. జపాన్ వారి లాంటి దేశాభిమానం, కళా కౌశల్యం గల జాతి మరొకటి ఈ ప్రపంచంలో పుట్టలేదు. వీరిలోని ఒక ప్రత్యేకత ఏంటంటే, యూరప్ ఖండంలో ఇతరత్రాను కళలకు మాలిన్యం అంటి ఉంటే, జపాన్లో మాత్రం కళతో కూడా నిష్కలంక స్వచ్ఛత కలిగి ఉంది. మన యువకుల్లో ప్రతి ఒక్కరూ తన జీవితకాలంలో ఒక్క మారైనా జపాన్ దేశానికి వెళ్ళి రావాలని నా కోరిక. అక్కడికి వెళ్ళడం చాలా సులభం. భారతదేశం పవిత్ర భూమి అని, హిందువులకు సంబంధించినది ఏదైనా గొప్పదే అని జపాన్ల వారి అభిప్రాయం. జపాన్ వారి బౌద్ధమతం సింహళంలో ఉన్నదానికన్నా పూర్తిగా భిన్నం. అది వేదాంతమే. ఆస్తికత, భక్తిగల బౌద్ధమది. సింహల బౌద్ధంలాగా నాస్తిక శూన్యవాదం కాదు. జపాన్ వారు అల్ప సమయంలో ఉన్నతి చెందడంలోని రహస్యం ఏమిటి స్వామి అని విలేకరి స్వామి వివేకానంద వారిని మరో ప్రశ్న సంధించారు. అందుకు స్వామి, దేశం కోసం వారు సర్వస్వం త్యాగం చేయడానికి సిద్ధపడతారు. ఎంతో సహృదయత గల ప్రజలు రాగలిగితే భారతదేశం కూడా అన్ని రకాల గొప్పదవుతుంది. మనుషులే దేశం. భూమిలో ఏముంది? జపాన్ వారి సాంఘిక నీతిని, రాజకీయ నీతిని అనుసరిస్తే మీరు కూడా వాళ్ళంతటి గొప్పవారవుతారు. జపాన్ వారు తమ దేశం కోసం సర్వస్వాన్ని కూడా త్యాగం చేయటానికి సిద్ధమవుతారు. అందుకే వారు గొప్పవారయ్యారు. కానీ మీరు కారు, కాలేరు కూడా. మీ త్యాగమంతా మీ మీ కుటుంబాలకు, ఆస్తిపాస్తులకు మాత్రమే సుమా. అప్పుడు విలేకరి అడిగిన మరో ప్రశ్న, భారతదేశం జపాన్లా అవ్వాలనా మీ ఆశయం?
ఎంత మాత్రం కాదు. భారతదేశం భారతదేశంగానే ఉండాలి, జపాన్లా కాదు. ఆ మాటకు వస్తే ఏ దేశంలో కూడా మన దేశం ఎలా అవుతుంది? సంగీతంలో ప్రధాన స్వరంలా ప్రతి దేశానికి హృదయభూతమైన విషయం ఒకటి ఉంటుంది. దాన్ని బట్టే తక్కినవన్నీ జరుగుతాయి. ప్రతి దేశానికి ఒక ప్రధాన విషయం ఉంటుంది, మిగిలినదంతా అప్రధానం. భారతదేశానికి ప్రధాన విషయం ఆస్తికత. సంఘ సంస్కరణాదులన్నీ అప్రధానాలు. కాబట్టి భారతదేశం జపాన్లా కాజాలదు. హృదయం వికసిస్తే భావ ప్రవాహం వెలువడుతుందంటారు. భారతదేశ హృదయం వికసించాలి, అప్పుడు ఆధ్యాత్మిక ప్రవాహం వెలువడుతుంది. మనం జపాన్ వారి లాంటి వారం కాము, మనం హిందువులము. భారతదేశ వాతావరణమే ఉపశాంతిని చేకూరుస్తుంది. ఇక్కడ నేను విరామం లేకుండా పనిచేస్తున్నాను. ఈ పనుల మధ్య నాకు విశ్రాంతి చేకూరుతోంది. మన దేశంలో ఆధ్యాత్మిక కృషి చేతనే విశ్రాంతి ఏర్పడుతుంది. మీ కార్యమంతా ఈ దేశంలో ఐహికప్రాయమైందో మీరు అతిమూత్ర రోగంతో చేస్తారు అన్నారు స్వామివారు. అప్పుడు విలేకరి అడిగినటువంటి మరో ప్రశ్న, జపాన్ గూర్చి ఈ మాత్రం చాలు, ఇక అమెరికాలో మీ తొలి అనుభవాలు ఎట్టివి స్వామి అని విలేకరి అడిగిన ప్రశ్నకి స్వామివారి సమాధానం, మొదటి నుంచి చివరిదాకా అంతా చక్కగా గడిచింది. అక్కడి మత ప్రచారకులు చర్చి స్త్రీలు తప్ప మిగతా వారంతా అతిథి సేవా పరాయణులు, కరుణాలులు, ఉదారులు, మంచివారు. ఈ చర్చి స్త్రీలు ఎవరు స్వామి అని విలేకరి వెంటనే మరో ప్రశ్న సంధించాడు. స్త్రీ భర్తను సంపాదించుకోవటానికి తీవ్రంగా ప్రయత్నించేటప్పుడు సముద్ర తీరంలో అన్ని విలాస ప్రదేశాలకు వెళ్ళి పురుషుని వశం చేసుకోవడానికి అన్ని ఉపాయాలను ప్రయోగిస్తుంది. ఈ ప్రయత్నాలు వ్యర్థమైతే ఆమె అమెరికా వారిని వృద్ధకన్య అయి వారి చర్చిలో చేరుతుంది. వారిలో కొంతమందికి గుడి నిష్ఠ ఎక్కువ అవుతుంది. ఈ చర్చి స్త్రీలకు మత దురభిమానం చాలా తీవ్రం. వారు అక్కడి ఫాదరీల ఆజ్ఞతో ఉంటారు. ఫాదరీలు వీరు కలిసినందువల్ల భూలోకం నరకప్రాయమై మతం గందరగోళం అవుతుంది. ఇలాంటి వారిని తప్పిస్తే మిగతా అమెరికన్లంతా ఎంతో మంచివారు. వారికి నా యందు ఎంతో ప్రేమ, వారి యందు నాకు కూడా ఎంతో ప్రేమ. వారిలో ఒకడిననే నేను తలుస్తాను అని స్వామివారు సెలవిచ్చారు. అప్పుడు విలేకరి అడిగిన మరో ప్రశ్న, విశ్వమత మహాసభ ఫలితం గురించి మీ అభిప్రాయం ఏమిటి?
అందుకు స్వామి వివేకానంద బదులిది: విశ్వమత మహాసభ ప్రపంచం ఎదుట క్రైస్తవేతరుల హీనత్వాన్ని చూపటానికి ఉద్దేశించిన ఆటగా నాకు కనిపించింది. కానీ క్రైస్తవేతరులదే పైచేయి అది పూర్తిగా క్రైస్తవులను వేలాకోలం చేసే ఆటగా పరిణమించింది. దీన్ని ఏర్పాటు చేయించిన రోమను కాథలిక్కులు మరలా ప్యారిస్లో ఇలాంటి సమావేశాన్ని ఏర్పాటు చేయించే ప్రస్తావన రాగా దాన్ని గట్టిగా ప్రతిఘటిస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే క్రైస్తవుల దృష్టిలో ఈ విశ్వమత మహాసభ ఒక భాగమే. భారతదేశానికి, భారతీయ విజ్ఞానానికి ఈ చికాగో సమావేశం ఒక గొప్ప విజయం. ప్రపంచాన్ని ముంచెత్తుతున్న వేదాంత తరంగాలు ఇంకా పోటెక్కడానికి ఇది ఉపకరించింది. స్వమత దురాభిమానులైన క్రైస్తవ మతాచార్యులు, చర్చి స్త్రీలు తప్ప ఇతర అమెరికా వారంతా విశ్వమత మహాసభ ఫలితానికి ఎంతో సంతోషిస్తున్నారు. ఇంగ్లాండ్లో మీ ప్రచారానికి ఏమాత్రం అవకాశం ఉంది స్వామి? చాలా అవకాశం ఉంది. కొన్ని సంవత్సరాల్లో చాలామంది ఆంగ్లేయులు వేదాంతులవుతారు. అమెరికాలో కన్నా ఇంగ్లాండులోనే దీనికి ఎక్కువ అవకాశం ఉంది. అమెరికా వారు ప్రతిదానికి ఎంతో ఆడంబరం చేస్తారు. ఆంగ్లేయులు అలా చేయరు. క్రైస్తవులు కూడా వేదాంతాన్ని అర్థం చేసుకోకుండా తమ న్యూ టెస్టిమెంటును అర్థం చేసుకోలేరు. వేదాంతం సకల మతాలకు వివరణం. వేదాంతం లేకుండే ఏ మతమైనా మూఢ విశ్వాసమే. అది చేరిన ప్రతీదీ కూడా మతమే అవుతుంది. ఆంగ్లేయుల స్వభావంతో మీరు కనుగొన్న ప్రత్యేక గుణమేమిటి అని విలేకరి వెంటనే మరో ప్రశ్న వేశారు. ఆంగ్లేయుడు తానేదైనా నమ్మితే వెంటనే కార్యాచరణలోకి దిగుతాడు. కార్యాచరణలో ఆంగ్లేయునికి ప్రచండ శక్తి ఉంది. మగవారు గాని మగువలు గాని ఆంగ్లేయులను మించిన వారు ఈ ప్రపంచంలో లేనే లేరు. వారిలో నా విశ్వాసానికి ఇదే కారణం. జాన్ బుల్ దొరగారి బుర్ర ఒక రకమైన మట్టి ముద్ద. అతనితో వ్యవహారం కొంచెం కష్టం. అతని తలకెక్కేంత వరకు ఏ విషయాన్నైనా నెడుతూనే ఉండాలి. అయితే అది ఒక మార అతని బుద్ధిలో ప్రవేశిస్తే మాత్రం ఇక అక్కడి నుండి అది వెళ్ళిపోదు. ఇంగ్లాండ్లో క్రైస్తవ మత ప్రచారకుడు కానీ మరెవ్వరు కానీ నన్ను ఆక్షేపించిన వారు, నన్ను గూర్చి దుష్ప్రచారం చేసిన వారు ఎవ్వరూ లేరు. ఆశ్చర్యం ఏమిటంటే నా మిత్రుల్లో చాలామంది ఇంగ్లీష్ చర్చికి చెందినవారు. మత ప్రచారకులు ఆంగ్లేయుల్లో పై తరగతుల వారు కారని నాకు తెలిసింది.
వర్ణ నిర్బంధాలు మన దేశంలో ఎంత కఠినంగా ఉన్నాయో ఇంగ్లాండ్లో కూడా అలాగే ఉన్నాయి. ఇంగ్లీష్ చర్చ్ వారు పెద్ద మనుషుల తరగతికి చెందినవారు. మీ అభిప్రాయాలను వారు ఒప్పుకోకపోవచ్చును. అయితే అది మీతో వారి మైత్రికి అడ్డురాదు. అందుకని నేను మా దేశస్థులకు ఇచ్చే సలహా ఏంటంటే, ఆంగ్లేయుల స్వభావం నాకు ఇప్పుడు అర్థమైపోయింది కాబట్టి ఈ ఆంగ్ల క్రైస్తవ మత ప్రచారకుల దూషణలను లక్ష్య పెట్టవద్దు. అమెరికా వారు చెప్పేట్లు మనం వారిని కొలత వేశాం. వారి ఎడల మనం అవలంబించవలసింది ఉపేక్ష అని అద్భుతమైన సమాధానాన్ని స్వామి వివేకానంద వారు చెప్పారు. అందుకు విలేకరి మరో ప్రశ్న వేస్తూ, ఇంగ్లాండ్లో అమెరికాలో జరుగుతున్న సంఘ సంస్కరణోద్యమాల గురించి కొంచెం చెప్పండి స్వామి అన్నారు. చెబుతాను. సాంఘిక విప్లవకారులంతా ప్రధానంగా వారి నాయకులు వారి కమ్యూనిస్టు సిద్ధాంతానికి, అంటే సర్వజన సమత్వ సిద్ధాంతానికి ఆధ్యాత్మిక ఆధారాన్ని వెతకాలని ప్రయత్నిస్తున్నారు. ఆ ఆధ్యాత్మిక ఆధారం వేదాంతంలోనే ఉంది. నా ఉపన్యాసాలు వింటున్న నాయకులు చాలామంది తమ నూతన విధానాలకు మూలాధారంగా మన వేదాంతం అవసరమని నాతో అన్నారు అని స్వామివారు చెప్పగానే విలేకరి వేసిన మరో ప్రశ్న, భారతదేశ జన సామాన్యం గూర్చి మీ అభిప్రాయం ఏమిటి? మనమా నిరుపేదలం. మన జన సామాన్యానికి లౌకిక విషయాలు బొత్తిగా తెలియవు. మనవారు చాలా మంచివారు. ఎందుకంటే దారిద్ర్యం మన దేశంలో ఒక తప్పు కాదు. పైగా మనవారు హింసాలువులు కారు. అమెరికాలో, ఇంగ్లాండ్లో ప్రజలు ఎన్నోసార్లు నా వస్త్రాల కారణంగా గుంపులుగా దాడి చేసి నన్ను కొట్టేందుకు సిద్ధపడ్డారు. వేషం వింతగా ఉందని ఆ కారణంగా ఒక వ్యక్తిపై గుంపుగా దాడి చేయడం మన దేశంలోనే నేను ఎరగను. మిగిలిన ప్రతి విషయంలో కూడా మన ప్రజలు యూరోప్ ప్రజల కన్నా ఎంతో నాగరికులు అని మన దేశం గొప్పతనాన్ని స్వామి వివేకానంద వారి మాటల్లో తెలియపరిచారు. అప్పుడు విలేకరి అడిగిన మరో ప్రశ్న, మన ప్రజలు అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలని మీ సలహా? వారికి లౌకిక విద్యలు నేర్పాలి. మన పూర్వీకులు ఏర్పరిచిన ప్రణాళికను అనుసరించాలి. అంటే అన్ని ఆదర్శాలను జన సామాన్యానికి నెమ్మదిగా అందుబాటులోకి తేవాలి. మెల్లగా వారిని ఉద్ధరించాలి. పై తరగతుల వారితో వారిని సమానులను చేయాలి. లౌకిక విద్యను కూడా మతం ద్వారానే వారికి నేర్పించాలి. ఎంత గొప్ప సమాధానమో చూడండి. స్వామి, ఇదంతా సులభంగా జరిగే పనంటారా?
దాన్ని దశల వారీగా నిర్వహించాలి. స్వార్థ త్యాగులైన యువకులు తగినంతమంది నాకు దొరికి నాతో పనిచేస్తే రేపే కార్యాన్ని సాధించగలను అని నా విశ్వాసం. ఇదంతా మన ఉత్సాహం, స్వార్థ త్యాగంపై ఆధారపడి ఉంటుంది. అప్పుడు విలేకరి అడిగిన మరో ప్రశ్న, అయితే స్వామి, ప్రజల ఇప్పటి అధమ స్థితి వారి పూర్వకర్మ ఫలమై ఉంటే దాని నుండి వారెలా బయటపడతారు? మీరు వారికి ఎలా తోడ్పడతారు అని అడిగారు. మానవ స్వేచ్ఛను సదా స్థిరపరిచేది కర్మ. పూర్వకర్మలలో మనం అధోగతికి దిగజారి ఉంటే తిరిగి కర్మ చేతనే మనం అభివృద్ధి చెందటం అది నిజంగా మన చేతుల్లోనే ఉంది. మన జనులు తమ కర్మ చేత ఇలా పతనం చెందలేదు. కాబట్టి పని చేయటానికి వారికి ఇంతకన్నా మేలైన పరిసరాలు కల్పించాలి. అన్ని వర్గాలను సమానం చేయటం నా ఉద్దేశం కాదు. వర్ణ వ్యవస్థ చాలా మంచిది. మనం అనుసరించవలసిన ప్రణాళిక అది. వాస్తవంగా వర్ణం అంటే ఏమిటో కోటిలో ఒకరికి కూడా తెలియదు. వర్ణ వ్యవస్థ లేని దేశం ప్రపంచంలో లేనే లేదు. మన భారత ఖండంలో మనం వర్ణ విభేదం నుండి మొదలుపెట్టి దానికి అతీత దశను అందుకుంటున్నాం. ఈ సూత్రం మీదే వర్ణ వ్యవస్థ సదా సర్వత్రా ఆధారపడి ఉంది. భారతదేశపు ప్రణాళిక ప్రతి వారిని కూడా బ్రాహ్మణుడిని చేయటమే. ఎందుకంటే బ్రాహ్మణుడు మానవతా ఆదర్శం. భారతదేశ చరిత్రను చదివితే మనవారు అధమ జాతులను ఉద్ధరించటానికి నిరంతరం ప్రయత్నించేవారని మనం గ్రహిస్తాం. అలా పైకి వచ్చిన కులాల వారు ఎందరో, ఇంకా ఎంతోమంది పైకి వస్తారు. చివరికి అంతా బ్రాహ్మణులే అవుతారు. అదే మన ప్రణాళిక. ఎవ్వరిని గాని అనగదొక్కకుండానే మనం అందరినీ ఉద్ధరించాలి. ఈ కార్యాన్ని ముఖ్యంగా బ్రాహ్మణులే చెయ్యాలి. ఎందుకంటే ప్రతి కులీన వర్గానికి తన గోతిని తానే తవ్వుకోవడం విధి. అది ఎంత త్వరగా జరిగితే అందరికీ అంత మంచిది. ఆలస్యం కావద్దు. యూరప్, అమెరికాల్లో ఉన్న వర్ణ వ్యవస్థల కన్నా మనది చాలా మేలైనది. పూర్తిగా మంచిదని నేను అనను అనుకోండి. ఈ వర్ణ వ్యవస్థ లేకుంటే మీ గతి ఏమై ఉండేది? ఈ వర్ణ వ్యవస్థ లేకుంటే మీ చదువులన్నీ ఏమైపోయేవి? ఈ వర్ణ వ్యవస్థయే లేకుంటే పాశ్చాత్యులకు పరిశోధనాంశమేదీ ఉండదు. మహమ్మదీయులు మొత్తాన్ని ధ్వంసం చేసి ఉండేవారు. భారతీయ సంఘం సదా ముందుకే వెళ్తున్నట్లు మీకు అనిపించడం లేదా?
అది నిరంతరం కదలిక కలిగి ఉంది. అప్పుడప్పుడు విదేశీయులు దండయాత్రలు చేసిన కాలంలో దాని గమనం కాస్త మందగించింది. మిగతా కాలంలో అది వడివడిగానే నడిచింది. ఇదే నేను మా దేశస్థులకు చెప్పేది. వారిని నేను తప్పుపట్టడం లేదు. గత చరిత్రను చూశాను. ఈ సందర్భంలో ఏ దేశం కూడా అంతకన్నా మెరుగ్గా ప్రవర్తించి ఉండేది కాదని గుర్తించాను. ఇప్పటి వరకు చేసింది బాగుందనే అంటాను. కానీ ఇంకా మెరుగ్గా చేయమని మాత్రం కోరుకుంటాను అని స్వామివారు వర్ణ వ్యవస్థను గురించి గొప్ప సమాధానం చెప్పారు. అప్పుడు విలేకరి అడిగిన మరో అద్భుతమైన ప్రశ్న, వర్ణ వ్యవస్థకు ఆచారకాండకున్న సంబంధాన్ని గూర్చి మీ అభిప్రాయం ఏమిటి స్వామి? వర్ణాలు ఎప్పుడూ మారుతూ ఉంటాయి. అలాగే కర్మకాండ కూడా మారుతూ ఉంటుంది. అలాగే పద్ధతులు కూడాను. సారాంశం, సూత్రం ఇవి మారటం లేదు. మన ఆస్తిక ధర్మాన్ని మనం చూడాల్సింది వేదాల్లో. ఒక్క వేదాలకు తప్ప ఇతర గ్రంథాలన్నింటికీ మార్పు తప్పదు. వేదాలు సర్వకాలాలకు ప్రామాణికాలు. మిగిలిన మన గ్రంథాలు ఆయా కాలాలకు ప్రామాణికాలు. ఉదాహరణకి ఒక స్మృతికి ఒక కాలంలో విలువ ఉంటే మరొక దానికి మరొక కాలంలో ఉంటుంది. గొప్ప ప్రవక్తలు సదా అవతరిస్తూనే ఉన్నారు, కార్యమార్గాన్ని బోధిస్తూనే ఉన్నారు. కొంతమంది మహాత్ములు అధమ వర్గాల వారి కోసం కృషి చేశారు. మధ్వాచార్యుల వంటి వారు మరికొంతమంది స్త్రీలకు వేదాలను చదివేందుకు అనుమతిచ్చారు. వర్ణ వ్యవస్థ పోకూడదు, అయితే అప్పుడప్పుడు దాన్ని సవరిస్తూ ఉండాలి. ప్రాచీన నిర్మాణంలోనే రెండు లక్షల సరికొత్త నిర్మాణాలకు చాలిన శక్తి ఉంది. వర్ణ వ్యవస్థ పూర్తిగా రద్దు కావాలని కోరటంలో అర్థం లేదు. పాతది పాతదాని పరిణామమే కొత్త మార్గం అని స్వామి అద్భుతమైనటువంటి సమాధానం చెప్పగానే విలేకరి మరో ప్రశ్న వేశారు. హిందువులకిప్పుడు సంఘ సంస్కరణ అవసరం లేదా? ఉంది. మనకు సంఘ సంస్కారాలు కావాలి. అప్పుడప్పుడు మహాత్ములు అభివృద్ధిదాయకాలైన కొత్త సంకల్పాలను ప్రతిపాదిస్తూ ఉంటారు. వాటిని రాజులు శాసనాలుగా చేస్తుంటారు. ఇలా ప్రాచీన కాలంలో భారతదేశంలో సంఘోద్ధరణ జరుగుతూ ఉండేది. నవీన యుగంలో అభివృద్ధికర సంస్కారాలను అమలు చేయాలంటే ముందుగా దానికి సమర్థమైన ప్రభుత్వాన్ని నిర్మించుకోవాలి. ఇప్పుడు రాజులు లేరు, అధికారం ప్రజలది. కాబట్టి ప్రజలు విద్యావంతులు అయ్యేదాకా, వారికి తమ అవసరాలు అర్థమయ్యే వరకు, తమ సమస్యలను పరిష్కరించుకోవడానికి వారు సంసిద్ధులు సమర్థులయ్యేదాకా మనం వేచి ఉండాలి.
అధిక సంఖ్యాకుల మీద అల్పసంఖ్యాకులు చెలాయించే దురధికారాలన్నింటిలో చెడ్డది. కాబట్టి నెరవేరని ఆదర్శ సంస్కరణలకై మన శక్తులను వ్యర్థం చేసుకునే కన్నా మనం మూలంలోనే చెడుగును ఛేదించి వేయాలి. శాసక వర్గాన్ని నిర్మించాలి. అంటే జనులకే విద్య నేర్పాలి. అలా చేస్తే జనులే తమ సమస్యలను తీర్చుకుంటారు. ఇది నెరవేరేదాకా ఆదర్శ సంస్కారాలన్నీ ఆదర్శాలుగానే నిలిచిపోతాయి. కొత్త మార్గం ఏమంటే ప్రజలు తమ మోక్షాన్ని తామే సాధించుకోవటం. ఇలాంటిది ముఖ్యంగా ఇంతకాలం రాజుల పాలనలోనే ఉన్న భారతదేశంలో కార్యరూపం ధరించడానికి సమయం పడుతుంది. ఇలా స్వామివారు చెప్పగానే విలేకరి మరో ప్రశ్న వేశారు. హిందూ సంఘానికి అనుగుణంగా ఆంగ్ల సాంఘిక శాసనాలను అవలంబించడం సాధ్యమవుతుందని మీరు అనుకుంటున్నారా? పూర్తిగా మాత్రం కాదు. నా అభిప్రాయం ఏంటంటే, యూరప్ దేశస్థుల్లో బాహ్య శక్తిగా వ్యక్తమయ్యే గ్రీకుల మనసుకు హిందువుల ఆధ్యాత్మిక పరతను చేరిస్తే అప్పుడు భారతదేశానికి ఆదర్శ సంఘం ఏర్పడుతుందని. ఉదాహరణకు తరచూ వ్యర్థ ఆదర్శ ప్రసంగాల్లో మీ శక్తిని చెదరగొట్టుకోక ఆంగ్లేయుల నుండి మీరు నేర్చుకోవలసినది ఏమిటంటే, మీ నాయకులకు మీరు పరమ విధేయులై ఉండటం, మాత్సర్యాన్ని త్యాగం చేయటం, దేనికి చలించని పట్టుదల, సుదృఢ ఆత్మవిశ్వాసం అనేవి ఉండాలి. ఆంగ్లేయుడు ఒక ఉద్యోగంలో తనకొక నాయకుడిని ఎన్నుకుంటే సదా అతన్నే ఆశ్రయించి అతనికే విధేయుడై ఉంటాడు. మరి మన భారతదేశంలో ప్రతివాడు తానొక నాయకుడు కావాలనే ఆశిస్తాడు. ఆజ్ఞలను పాలించేవాడు లేడు. మరొకరిని ఆజ్ఞాపించడానికి ముందుగా తాను ఆజ్ఞా విధేయుడై ఉండటం ప్రతివాడు నేర్చుకోవాలి. మన మాత్సర్యాలకు అంతం లేదు. హిందువు అయిన వానికి తన ప్రాముఖ్యం ఎక్కువవుతున్న కొద్దీ అతనికి అసూయ కూడా ఎక్కువవుతూ ఉంటుంది. ఈ అసూయ నశించి హిందువు తన నాయకులకు విధేయుడు కావటం నేర్చుకుంటే తప్ప మనకు వ్యవస్థలను ఏర్పాటు చేసుకునే శక్తి ఏర్పడదు. మనం ఇప్పుడున్నట్లే కోరుకోవటమే గాని కొనసాగింపలేని అయోమయపు గుంపుగా ఉండిపోవలసి వస్తుంది. భారతదేశం యూరప్ నుంచి బాహ్య ప్రకృతిని జయించడం నేర్చుకోవాలి. యూరపు భారతదేశం నుంచి అంతర ప్రకృతిని జయించడం నేర్చుకోవాలి. అప్పుడు హిందువులు కానీ యూరోపియన్లు కానీ ఉండరు. ఆదర్శ మానవులు బాహ్యాంతర ప్రకృతులను జయించిన వారు మాత్రమే ఉంటారు.
మానవ స్వభావంలో ఒక పక్షాన్ని మనం వృద్ధి చేసుకుంటున్నాం, వారు మరొక పక్షాన్ని అభివృద్ధి చేసుకుంటున్నారు. ఈ రెంటి సమ్మేళనమే మనకు కావాలి. మన మత సాంకేతిక పదం స్వాతంత్ర్యం అనేదానికి నిజమైన అర్థం. భౌతిక, మానసిక, పారమార్థిక స్వాతంత్ర్యమే మనకు కావాలి అని స్వామి ఎంతో గంభీరమైనటువంటి సమాధానం చెప్పారు. అందుకు విలేకరి, కర్మ కలాపానికి మతానికి గల సంబంధం ఏంటిది అని అడిగారు. కర్మ కలాపం మతానికి కిండర్ గార్డెన్ లాంటిది, అంటే ఆరంభ దశ. ప్రపంచం ఇప్పుడున్న పరిస్థితిలో ఇది తప్పక అవసరమే. అయితే ప్రజలకు మనం ఇచ్చే కర్మకలాపాలు కొత్తవిగా, సరికొత్తవిగా, కల్పితమైనవిగా ఉండాలి. మేధావులు కొంతమంది దీనికి పూనుకోవాలి. పాత కర్మకలాపాలను తొలగించి కొత్తవి ఏర్పాటు చేయాలి. అంటే అర్థం కాని విలేకరి మరో ప్రశ్న వేశారు. అంటే కర్మకలాపాలను రద్దు చేయాలని అంటున్నారా మీరు అని అడిగాడు. అందుకు సమాధానంగా స్వామివారు, లేదు, నా ఆశయం నిర్మాణమే తప్ప నిర్మూలనం కాదు. ఉన్న కర్మకలాపాల నుంచి కొత్త వాటిని రూపొందించాలి. ప్రతిదానిలో వర్ధిల్లే శక్తి అపారంగా ఉంటుంది. ఇది నా విశ్వాసం. ప్రతి అణువులో మొత్తం విశ్వశక్తి ఇమిడి ఉంది. హిందూ జాతి చరిత్రలో మొదటి నుంచి ఇంతవరకు ఎలాంటి నిర్మూలన యత్నం జరగలేదు. ఒక పక్షం వారు నిర్మూలనం చేయాలనుకున్నారు. అయితే వారిని బయటికి గెంటివేశారు. వారే బౌద్ధులు. మనలో ఎందరో సంఘ సంస్కర్తలున్నారు. శంకరాచార్యుడు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, చైతన్య మహాప్రభు మొదలైన వారంతా సంఘ సంస్కర్తలే. చాలా గొప్ప సంస్కర్తలు. తమ తమ కాలాలకు తగినట్లు వారు సదా నిర్మాణాన్నే చేశారు. ఇదే మన కార్య ప్రణాళికలోని వైశిష్ట్యం. ఆధునిక సంస్కర్తలంతా యూరప్ దేశీయ విధ్వంసరూప సంస్కరణలకే పూనుకున్నారు. అలాంటివి ఎవరికి ఎన్నడూ మేలు చేయవు, చేయలేదు కూడా. ఒక్క సందర్భంలో మాత్రమే ఆధునిక సంస్కర్త చాలా వరకు నిర్మాణాన్ని సాధించాడు. అతనే రాజా రామ్ మోహన్ రాయుడు. హిందూ మత పురోగమనం వేదాంత లక్ష్య సాక్షాత్కారం వైపుకే, అంతే తప్ప హిందువుల జీవిత చరిత్ర అంతా సుఖ దుఃఖాల మధ్య వేదాంత లక్ష్య సాధన కోసం పడిన ప్రయాసే. వేదాంత తత్వ దర్శనాలను తిరస్కరించిన సంస్కారం గాని మతం గాని ఏది వచ్చినా అది పటాపంచలైపోతుంది అని స్వామివారు కరాఖండిగా చెప్పారు.
అప్పుడు విలేకరి చివరాఖరిగా మరో ప్రశ్న వేశారు, ఇక్కడ మీ కార్యక్రమం ఏమిటి అని. అందుకు స్వామి వివేకానంద, నా ప్రణాళికను నిర్వహించడానికి నేను రెండు సంస్థలను, ఒకటి మద్రాసులో, మరొకటి కలకత్తాలో స్థాపించాలనుకుంటున్నాను. ఆ ప్రణాళిక సంక్షిప్తంగా ఇది. వేదాంత ఆదర్శాలను ప్రతి వ్యక్తి నిత్య జీవితానుభవంలోకి తేవాలి. అతను యోగి, పాపి, జ్ఞాని, బ్రాహ్మణుడు, చండాలుడు ఎవరైనా సరే. ఇది స్వామి వివేకానంద వారి స్పష్టమైన సమాధానం. ఇదంతా విన్న విలేకరి మరికొన్ని భారతీయ రాజకీయాల గురించి ప్రశ్నలు అడిగేలోపు స్వామి సమాధానం చెప్పబోయేంతలో బండి ఎగ్మూరు రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్కు చేరుకుంది. ఆ తొందరలో స్వామి నోట వెలువడిన మాట ఏంటంటే, భారతీయ ఐరోపా రాజకీయాల్లో వేటిలో కూడా తగులుకోవటం తనకెంత మాత్రం ఇష్టం లేదు అని. ఇది స్వామివారి రాజకీయాలపైన అభిప్రాయం. ఇలాంటి అద్భుతమైన స్వామి వివేకానంద వారి ఉపన్యాసం కానీ, ఇంటర్వ్యూ కానీ, అతని అభిప్రాయాలతో కూడిన మంచి వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.
The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.